బ్రదర్, మరి ఒక 10 ఇయర్స్ నుంచి చూసుకుంటే తెలంగాణలో ఏం డెవలప్మెంట్ ఉందనుకోవచ్చు?
డెవలప్మెంట్ అయితే కనుక రోడ్స్ అవన్నీ పర్వాలేదండి. అప్ not అసలు మేము అనుకున్నంత అయితే లేదు. మా Nizampet కి వస్తే కనుక తెలుస్తుంది మేము పడే బాధలు. ఒక చిన్న వాన పడితే చాలు మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలుస్తుంది.
Okay
ఆ చిన్న వానకి రోడ్డు సరిగ్గా కనిపించదు, కార్లన్నీ
okay
డెఫినెట్గా కింద బాటమ్ తగలాల్సిందే.
okay
road మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే బాగాలేదండి.
okay
అది మెయిన్ డ్రాబ్యాక్. మన శ్రీశైలం గౌడ్ అన్న వచ్చాడంటే ఖచ్చితంగా మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే చేస్తాడని మా అభిప్రాయం.
ఓకే, ఖచ్చితంగా జరుగుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా చేస్తాడన్న,
ఓకే, మరి ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు బీజేపీ నుంచి కూన శ్రీశైలం గౌడ్ గారు ఉన్నారు. మరి ఇప్పుడు గెలిపించే దిశలో ఉన్నారా? అందరూ కూడా ఆయనకు మద్దతు తెలిపే దిశలో ఉన్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా గెలిపిస్తాం. We are standing with BJP.
Okay, ఇప్పుడు మరి జనసేన కూడా మద్దతు తెలిపింది కదా
ఇంకా 100% మాదే స్వీప్ అన్న. కుత్బుల్లాపూర్ మాత్రం 100% మాదే.
తెలంగాణ మొత్తంలో.
తెలంగాణ మొత్తంలో కూడా వస్తుంది అన్న, బట్ కుత్బుల్లా మాత్రం మనదే, కుత్బుల్లాపూర్ మనదే ఖచ్చితంగా అన్న.
ఓకే ఓకే, ఖచ్చితంగా. Thank you brother.